ఈ రోజుల్లో ప్రతి మనిషి తన పనికి ఇంకొకరి మీద బాగానే డిపెండ్ అవుతున్నారు. ఇదివరకు అయితే ప్రతి మనిషి తన పని తాను చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ రూపంలో ఎన్నో వస్తువులు వస్తున్నాయి. దీనివల్ల ప్రజల్లో బద్ధకం పెరిగిపోయింది. అందుకే ఎన్నో రోగాలు పుట్టుకొస్తున్నాయి. అలాంటి రోగాల్లో షుగర్ ఒకటి. మీరు షుగర్ వ్యాధితో బాధపడుతుంటే క్రింద చెప్పిన విధంగా చేయండి, చిటికలో తగ్గిపోతుంది. మీరు ఇంట్లో అన్నం వండేటప్పుడు ఈ ఒక్కటి కలపండి చాలు, షుగర్, కొవ్వు వంటి రోగాలు మన దరిదాపుల్లోకి రావు. కష్టపడి ఒళ్ళు వంచి పనిచేసేవారు ఎంత తిన్నా పర్వాలేదు, కానీ కూర్చుని పనిచేసే వారికి మాత్రం ఎక్కువ క్యాలరీస్ పెరిగిపోతాయి. అందువల్ల అధిక బరువు, షుగర్ మరియు బ్లడ్ ప్రెషర్ వంటి ప్రమాదకర రోగాలు వస్తాయి. ఈ కాలంలో అందరూ తెల్లని రైస్ తినడానికి చూస్తున్నారు. అలాంటి రైస్లు ఎటువంటి పోషకాలు లభించవు. దీనివల్ల చాలానే రోగాలు వస్తాయి. కానీ ఇప్పుడు దీనికి ఒక పరిష్కారం లభించింది. అదేంటంటే మీరు అన్నం వండేటప్పుడు ఇలా చేయండి. ముందుగా అన్నాన్ని మంచినీటితో శుభ్రంగా కడిగి దానిలో వర్జిన్ coconut oil అంటే వంటల్లో వాడే కొబ్బరి నూనె మూడు శాతం కలపండి. ఈ నూనె మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అలా నూనె కలిపి అన్నాన్ని వండాలి. ఆ తర్వాత అన్నం ఒక పది గంటలు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఆ తర్వాత దానిని బయటికి తీసి గోరువెచ్చగా వేడి చేసి వెంటనే తినేయాలి. ఇలా తింటే పిండి పదార్థంగా మారిన అన్నం మీ ఒంట్లో ఉన్న రెసిస్టెన్స్ పవర్ పెంచి కొవ్వును కరిగిస్తుంది. ఇలా మీరు షుగర్ను కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఈ చిట్కాను మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.